హలో అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇదేంటి ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర చూపిస్తుంది అనుకుంటున్నారు కదండి. మటన్ తలకాయ సూప్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా మటన్ తలకాయని కళాయిలో వేసుకుని వాటర్ వేసుకుని బాగా ఉడికించుకుని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మూత పెట్టుకుని బాగా ఉడికించుకు పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అవగానే ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుందాం. వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒకసారి కలుపుకుంటూ బాగా ఆనియన్స్ని ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకున్న ఆనియన్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మరొకసారి కలుపుకుందాం. ఇప్పుడు కట్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకుందాం. టమాటా ముక్కలు అయితే వేసుకున్నాం కదండి. ఇప్పుడు మరొకసారి కలిపేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేలాగా బాగా ఉడికించుకుని ఇప్పుడు సరిపడినంత సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఉడుకుతున్న
మనం బాగా ఉడికించుకున్న తలకాయ మాంసాన్ని ఇప్పుడు మనం ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకుని పెట్టుకున్నాం కదండి, దానిలో వేసేసుకుని ఈ విధంగా మొత్తం ముక్కలన్నీ వేసేసుకుని బాగా ఉడికించుకోవాలి.
చూసారు కదండి, ఈ విధంగా వేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. ఈ విధంగా కలుపుకోవాలి. మసాలా అనేది తలకాయ మాంసం ముక్కలకి బాగా పట్టించాలి. ఇప్పుడు మాకైతే జలుబు చేసిందండి, అందుకని మేము 3 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాము. మీకు సరిపడినంత మీరు వేసుకోండి. చూసారు కదండి, ఈ విధంగా బాగా ముక్కలకి అనేది కారం అనేది పట్టించాలి. చూసారు కదండి, ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుని ఈ విధంగా గ్రేవీ లాగా వచ్చిన తర్వాత కొంతసేపు ఉడికించుకుందాం, ఓ 5 మినిట్స్. ఇలా ఉడికించుకున్న మిశ్రమాన్ని ఇందాక మన సూప్ ఉంది కదండి, ఆ సూప్లో వేసేసుకుని ఒకసారి కలిపెట్టేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా కలిపేసుకుని మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ బాగా ఉడికించుకోవాలి. తలకాయ మాంసం కదండి, కొంచెం ఎక్కువసేపే ఉడుకుతుంది. ఈ విధంగా బాగా ఉడికించుకున్న తర్వాత మూత పెట్టి ఉడికించుకోండి, తొందరగా ఉడుకుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉంటే మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదండి, చాలా అంటే చాలా బాగుంది. ఫైనల్గా కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. రెడీ అయిపోయిందండి మటన్ తలకాయ సూప్. ఎలా చేసుకోవాలో చూసేసాం కదా. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much.